నమస్తే, welcome to TV999 news. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పరితపించిన గొప్ప మేధావి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ అని తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నక్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి అయితే గానే మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టేటి కిరణ్, సారగండ్ల కోటేష్, రాపర్తి జానయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయశంకర్ సార్, ఆచార్య జయశంకర్ సార్, కొత్తపల్లి జయశంకర్ సారు వర్ధంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో వారికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో పరితపించిన గొప్ప మేధావి జయశంకర్ సార్. దగా పడుతున్న తెలంగాణ, ఆంధ్ర పాలకుల చేతుల్లో దగా పడుతున్న తెలంగాణను ఆనాడు తన రచనల ద్వారా కళ్ళకు కట్టినట్టు వివరించేటువంటి గొప్ప మేధావి జయశంకర్ సారు. మరి ఆనాడు ఎంతోమంది సకలజనుల సమ్మె ద్వారా ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నందుకు ఉద్యమకారులకు ప్రభుత్వం 250 ఎకరాలు స్థలం ఇస్తాను కూడా ఇంతవరకు స్థలం కూడా మేనిఫెస్టో చెప్పినట్టు మంజూరు చేయలేదు. మరి తెలంగాణ ఆ ఉద్యమకారుల ఆత్మ ఘోషిస్తాను కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లి జయశంకర్ సారు ఆయన ఎంతోమంది నిస్వార్థంగా రాజకీయాలకు ఆర్థికంగా నీళ్లు నియామకాలు దగపడుతున్న తెలంగాణను ఆయన మిలియన్ మార్చ్ వంటి రాజకీయాలకు అతీతంగా అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. మరి ఆ మహనీయునికి మరి మర్చిపోకుండా మరి జయశంకర్ సారు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమకారులుగా ఈ ప్రభుత్వాలు గుర్తించాలని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. 250 ఎకరాల స్థలం ఇవ్వాలి, వారికి నెల నెల పెన్షన్ కూడా మంజూరు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలసత్యంగ గౌడ్ గారు, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, మరి మారయ్య గారు, మల్లయ్య గారు, ఇక్కడ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.